నా జీవితంలో కూడా నా సాక్ష్యాన్ని మీరు చూస్తే, నాకు ఈ సేవ వద్దు, నేను ఒక సేవకుని కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా నేను ఒకే ఒక కుమారుణ్ణి. చిన్నప్పుడే నేను తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు నా తల్లితో మాట్లాడి, నీకు నేను కుమారుణ్ణి ఇస్తున్నాను, ఆ కుమారుని నేను సేవకై వాడుకుంటాను అన్నాడు. చిన్నప్పటి నుంచి నా నా మీద ఏ ఎక్స్పెక్టేషన్ నా తల్లిదండ్రులు పెట్టుకోవాలా, ఒక్కటే ఎక్స్పెక్టేషన్ అంటే నువ్వు సేవ చేయాలి, నువ్వు సేవకుడివి. మీలో చాలామంది ఈరోజు మీటింగ్కి రావాలా వద్దా అనేది మీ చేతుల్లో ఉంటుంది. కానీ సేవకుల పిల్లలకి ఆ చాయిస్ ఉండదు, ఖచ్చితంగా వచ్చి కూర్చోవాల్సిందే. ఏ సెలవులు వచ్చినా, ఏ వెకేషన్ వచ్చినా, ఏమొచ్చినా నన్ను ప్రార్థనకే తీసుకెళ్ళేవాళ్ళు. పిల్లల ప్రార్థనలో నేను ఉంటా, స్త్రీల ప్రార్థనలో నేను ఉంటా, యవనస్తుల ప్రార్థనలో నేను ఉంటా. సో ప్రతి ప్రార్థనలో నన్ను తీసుకెళ్ళి పెట్టేవాళ్ళు. నేను విని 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 వెళ్ళి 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 విసిగెత్తిపోయి, అబ్బా ఎప్పుడు ఈ ప్రార్థనైనా, ఎప్పుడు పాటలైనా, ఎప్పుడు ఇదేనా అని విసిగెత్తిపోయి, నేను ఏ జీవితంలో ఏమైనా అవ్వాలి కానీ సేవకుడు మాత్రం అవ్వకూడదు అనుకున్నాను. దేవుడు మాత్రం నువ్వు ఏమైనా కానీ నేను సేవకుడిని చేస్తాను అన్నాడు. అని చెప్పి నేను ఎక్కడి నుంచి ముంబై వెళ్ళిపోయి అక్కడ నేను సౌండ్ ఇంజనీరింగ్ చేసి అక్కడ నేను ఉద్యోగం చేసుకుంటూ నేను నా జీవితాన్ని నేను కొనసాగిస్తూ ఉన్నాను. ఆ బిల్డింగ్ ఎలా అయితే అస్థిరమైన ప్రదేశంలో కట్టబడతా ఉందో అలాగే నా జీవితం కూడా లోకంలో కట్టబడతా ఉంది. నేను ఎదుగుతూ ఉన్నాను, నాకు మంచి ఉద్యోగం, మంచి స్టేటస్లో నేను ఉన్నాను. ఇండియాలో ఉన్న the biggest studio Yash Raj స్టూడియోస్లో నేను పనిచేస్తూ ఉన్నాను. 2014, 13, 14 ఆ ప్రాంతాల్లోనే నాకు మంచి శాలరీ నాకు ఇచ్చేవాళ్ళు. ఇప్పటికీ నేను ఉండుంటే కనుక లక్షల్లో ఉండేది నా పే. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ధనం విషయంలో ఓకే, కానీ I was being constructed. ఎప్పుడు పడిపోతానో నాకు తెలియదు. ఎందుకంటే సినిమాలకి పనిచేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎంతో ఉంటుంది. నాతో పాటు పనిచేసేవాళ్ళు, నాతో పాటు తిరిగేవాళ్ళు అందరూ కూడా త్రాగుబోతులు, తిరుగుబోతులు, డ్రగ్స్ తీసుకునేవాళ్ళు, వ్యభిచారులు, విస్తారంగా నా చుట్టుపక్కల ఉండేవాళ్ళు. అటువంటి ప్రదేశంలో నేను కట్టబడుతున్నప్పుడు దేవుడు ఒకేసారి నన్ను కూల్చి, నువ్వు కట్టబడవలసింది ఇక్కడ కాదు, నేను నిన్ను విజయవాడలో కడతాను రా అని చెప్పి తీసుకెళ్ళి నన్ను ముంబై నుంచి తిరిగి మళ్ళీ విజయవాడ నడిపించి అక్కడ దేవుని పరిచర్యలో సంపూర్ణ సేవకు నన్ను దేవుడు వాడుకోవడం ప్రారంభించాడు. హల్లెలూయా.